ఓం శ్రీ మహాగణాధిపతియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వీక్షణ మహాశయులకు నా నమస్కారములు. ఇప్పుడు రాశి చక్రంలో ఆరవ రాశి అయిన కన్య రాశి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కన్య రాశి అనగా ఉత్తర రెండు మూడు నాలుగు పాదములు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, చిత్త ఒకటి రెండు పాదములు కలిస్తే మనకి కన్య రాశి అవుతుంది. ఈ రాశి యొక్క అధిపతి చూడగలిగితే బుధగ్రహం అని చెప్పుకోవచ్చు. ఈ రాశి యొక్క తత్వాలు భూతత్వం మరియు ద్విస్వభావంగా వీరి ఆలోచన శక్తి ఎక్కువగా ఉంటుంది. వీరికి ఓర్పు అనేది ఎక్కువ. ఒక భూదేవికి ఏ విధంగా అయితే ఓర్పు ఉంటుందో వీరికి అదే ఓర్పు, సహనం, పట్టుదల కూడా ఎక్కువ అని చెప్పుకోవచ్చు. వీరిని ఎంత విమర్శించినా సరే మన వాళ్ళే, మన స్నేహితులే, మన అన్నదమ్ములే, మన కుటుంబమే అనుకొని ముందుకు సాగిస్తూ బంధాల్ని కలుపుకుంటూ ముందుకు సాగించే విధంగా చేస్తారు. కానీ వీరి తోటివారు మాత్రం ఆ బంధాలను వ్యతిరేకిస్తూ వీరిని దూరం పెట్టే ప్రయత్నంలో ఉంటారు. కానీ వీరి విలువ అనేది కొంతకాలం మూడు నెలలు నాలుగు నెలలు గడిచిన తర్వాత కొత్త స్నేహితుల ఇబ్బందుల కారణంగా పలానా వ్యక్తి పలానా వాడు నా శ్రేయోభిలాషం కోరుకున్నాడు, కానీ ఈ విధంగా నేను వాడి నష్టం చేకూర్చాను అనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. వీరికి అనేది క్రమశిక్షణ పరంగా చూడగలిగితే చాలా అద్భుతంగా రాణిస్తారని చెప్పుకోవచ్చు. వీరి పద్ధతి కానీ, నడవడిక కానీ, ప్రవర్తించే బుద్ధి కానీ నలుగురిలో ఆకట్టుకునే విధంగా ఉంటుంది. వీరి యొక్క శ్రమ చూడగలిగితే ఎంతో శ్రమ చేస్తూ ఉంటారు. ఒక కుటుంబానికి ఎండ వాన చలి లేకుండా ఒక్కొక్క వాళ్ళ యొక్క పిల్లల కోసం, భార్య కోసం ఎంతో కష్టపడుతూ సంపాదిస్తూ చేస్తున్నా సరే ఆ ఇంట్లో తగిన గౌరవం అనేది దక్కకుండా ఇతన్ని చాలా విమర్శలతో ఇబ్బంది పెట్టే అవకాశం ఉన్నది. నలుగురిలో చూడగలిగితే ఎంతో మంచి పేరు, ఎంతో అద్భుతమైన గుణగణాలు కలిగి ఉంటారు. కానీ తీరా ఇంట్లో వచ్చేసరికి మనశ్శాంతి ఉండక, పిల్లలు మాట్లాడక, ఆరోగ్య సమస్య బాధపడుతూ అది చెప్పుకోలేక, చెప్తే ఎక్కడ దయ చూపిస్తారో, ఎక్కడ నా మీద జాలి చూపిస్తారో, ఆ జాలి తత్వం కూడా వీరు అనేది తీసుకునే విధంగా ఉంటారు. కానీ అది తెలుసుకోక వీరి బుద్ధి ఏమిటి, వీరి ప్రవర్తన ఏంటి తెలుసుకోక నానా రకాలుగా ఇబ్బంది పెడుతూ ఉంటారు. కానీ వీరు ఉన్నప్పుడు డబ్బు చాలా ఖర్చు పెడుతూ ఉంటారు. చేసే ఖర్చులలో దాని తగ్గ ఫలితం అనేది తర్వాత వీరికి విమర్శల రూపంలో కలుగుతుంది. ఎందుకంటే వీరు చేసే ఖర్చు వీరికి వచ్చేది పదివేలు అయితే ఖర్చు పెట్టేది ఇరవై వేలు. ఆ ఒక పదివేలు ఎక్కడి నుంచి వస్తుందో అడగొచ్చు మీరు. ఆ ఒక పదివేలు అనేది వీరి యొక్క క్రెడిట్ కార్డు రూపంలో కానీ, పర్సనల్ లోన్ రూపంలో కానీ, స్నేహితుల దగ్గర అప్పులు తీసుకోవడం వంటి కూడా చేస్తూ ఉంటారు. తీరా వీళ్ళ స్వభావం ఏ విధంగా ఉండిద్దంటే వీరు మనం తీర్చగలుగుతాము, మన వల్ల కాందంటూ ఏమి లేదు, ఆ సమయానికి అన్నీ సర్దుముఖం అవుతాయి, అన్నీ నాకు చేరుతాయి అనే విషయంలో ఎక్కువ ధ్యాస పెడుతూ ఉంటారు. ఆ నెల ఆఖరి వచ్చేసరికి వీరి అనేది ఆ ఒక బాధని, ఆ ఒక డబ్బు అందని విషయంలో బ్యాంకు వాళ్ళు ఫోన్లు చేయటం, ఇబ్బంది పెట్టడం, ఎప్పుడు జరగంది కూడా ఈ నెల జరగటం వంటిది చేస్తూ ఉంటారు. కానీ కొంతమంది ఎక్కువ శ్రమించినా సరే ఆ శ్రమకు తగ్గ ఫలితం అనేది వీరికి వ్యతిరేకంగా కనబడుతున్నది. ఈ రాశి వారికి ఇప్పుడు ఎవరైతే ఫారెన్ వెళ్దాం అనుకుంటున్నారో విదేశాయంలో స్టూడెంట్స్ కానీ యాత్రికులు కానీ అనుకూలమైన సమయం చెప్పుకోవచ్చు. వీరొక విదేశీ ప్రయాణంలో ఒక చక్కటి శుభవార్త వినే అవకాశం ఉంటుంది. ఎప్పటి నుంచో వేచి చూస్తున్న ఈ యొక్క రాశి వారికి శుభవార్త అనేది లభిస్తుంది. కానీ కొంత ఖర్చులు ఎక్కువయ్యే అవకాశం ఉన్నది. లోన్ పరంగా కానీ స్నేహితుల సహాయం కానీ తీసుకునే అవకాశాలు కనబడుతున్నాయి. వాటిని తర్వాత తీర్చేటప్పుడు ఇబ్బందికరంగా ఉంటాయి. ఫారెన్ ట్రిప్ చూడగలిగితే ఈ టూరిస్ట్ రూపంగా అద్భుతంగా వెళ్ళి వీక్షించి ఆనందించి రాగలుగుతారు క్షేమంగానే చెప్పుకోవచ్చు. ఈ యొక్క స్టూడెంట్ వీసా కానీ ఏదైనా పని మీద అక్కడ చేరడానికి వెళ్ళే వాళ్ళకి కానీ కొంత నిరాశ చెందే అవకాశం ఉన్నది. ఒడిదుడుకులు రోజు రోజుకి ఎక్కువ అవుతూ ఉంటాయి. మన వాళ్ళే అనుకున్న వాళ్ళ బంధువుల నుంచే నరదృష్టి ప్రభావంగా వీళ్ళు కొంత అనేది ఒడ్డు బాడీ మొత్తం నీరసంగా అయిపోవటం, తలనొప్పి వంటి రావటం, కడుపులో జీర్ణశక్తి కావటం వంటివి జరుగుతూ ఉంటాయి. వీరికి గృహయోగ ప్రాప్తి అనేది కనబడుతున్నది. ఈ యొక్క రాశి వారికి ఎప్పటి నుంచో ఒక గృహ నిర్మాణం చేద్దాం అనుకునే వారికి ఈరోజు ఈ యొక్క నెల మొత్తం కొంత డబ్బు చేకూరి ఒక గృహ నిర్మాణానికి ప్రణాళికలు వేసేలాగా, భూమి పూజ చేసేలాగా కనబడుతున్నది. ఆర్థిక పరంగా చూడగలిగితే ఈ రాశి వారికి కొంత ఇబ్బందికరంగా కనబడుతున్నది. కానీ వాటన్నిటిని ఎదుర్కొని విజయం సాధించగలుగుతారని చెప్పుకోవచ్చు. ఆటా పోటీలలో వీరు ఒక గొప్ప విజయాన్ని సాధిస్తారు. అందరికీ ఒక విజయ మార్గాన్ని దశ చూపించే విధంగా కనబడుతున్నది. విద్యార్థుల విషయంలో కొంత నిరాశే ఉన్నది. వీరి కొంచెం చదువు విషయంలో జ్ఞాపక శక్తి చదివింది మర్చిపోవటం, ఒక క్వశ్చన్కి ఇంకో క్వశ్చన్ ఆన్సర్ రాయటం, చేసేదానికి చెప్పేదానికి పని లేకపోవటం, టీచర్లు బోధించేటప్పుడు వాటిని మైండ్లో ఎక్కించకపోవటం, వాళ్ళు ఎంత ప్రయత్నించినా సరే అవి అనేది అర్థం కాకపోవటం జరుగుతూ ఉంటాయి. మళ్ళీ తల్లిదండ్రులకి ఎక్స్ట్రా ట్యూషన్ అని, హోమ్ ట్యూషన్ అని చెప్పి అధిక ఖర్చులు తల్లిదండ్రుల మీద పడే అవకాశం ఉన్నది. తల్లిదండ్రులు ఒకటి గుర్తించుకోవాలి, వీరికి ఎంత బలవంతంగా మైండ్లో ఎక్కించినా సరే వీరు చేసేంత వరకే విద్య అనేది చేయగలుగుతారు. అది ముందుగా ఉంచుకొని పిల్లల జాగ్రత్త, వాళ్ళ ఆరోగ్యం, బుద్ధిశక్తిని తెలుసుకొని వారిని విమర్శించకుండా ప్రోత్సహించడం అంటే చేస్తూ ఉండాలి. ఆర్థిక విషయంలో వీరు కొంచెం ఇబ్బంది ఇందాక చెప్పినట్టు ఈ నెల మొత్తం ఒకటి రెండు వారాల్లో సాగుతున్నది. మిగతా నాలుగు వారు మూడు నాలుగు వారంలో వీరికి కొంత ఊరట ఊరట లభించి కొంత సానుకూలత సమయం అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశి వారికి చెప్పదగిన సూచన చూడగలిగితే మీకు దగ్గరలో ఉన్న గోశాలకు వెళ్ళి ఆవుకు సేవ చేయటం, వాటికి గడ్డి తినిపించటం, వాటిని బాగా చూసుకోవటం వంటిది చేయగలిగితే వీరికున్న మనశ్శాంతి దగ్గరయ్యి డబ్బు పరంగా వీరికి ఆర్థికంగా బాగుండి ఆరోగ్య విషయంలో లోటు లేకుండా అన్ని విధాలుగా అద్భుతంగా జరిగే అవకాశం ఉన్నది. ఈ యొక్క రాశి వారికి మరియు వ్యక్తిగత జీవితానికి సంబంధించి ఎటువంటి సలహాలు, సందేహాలు కావాలన్నా మీ యొక్క జాతకం తీసుకొని జాతక చక్రం కుండలి వేసి మీ యొక్క లగ్నము, రాశి, నక్షత్రము, పాదము, జరుగుతున్న దశ ఏమిటి, గ్రహస్థితులు ఏ విధంగా గోచరిస్తున్నాయి అని తెలుసుకొని మీకు అనేది ఒక చక్కటి మార్గం అనేది చెప్పే ప్రయత్నం చేస్తాం. లోకా సమస్త సుఖినో భవంతు.